కేవలం మైనారిటీ ఓట్ల కోసం బీఆర్ఎస్ ప్రచారానికి భయపడే ఆయనకి మంత్రి పదవి ఇస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. ఏం చెప్తారు?
మైనార్టీ ఓట్లన్నీ మాకే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కానీ మైనార్టీ సోదరులంగా మీకు వెయ్యము, ఎనభై ఐదు నుంచి ఎనభై శాతము బీఆర్ఎస్ ఇస్తాము, శాంతియుతంగా ఉన్న బీఆర్ఎస్కి ఇస్తాము అని చెప్పేసి క్లియర్ చెప్పడింది. సో ఎట్టి కోసం మైనార్టీ ఓట్లు పోతున్నాయని చెప్పేసి ఒక డ్రామా. ఆ డ్రామా ఏంటంటే అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి ఇస్తలేడు. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా Congress party, B J P party, M I M party ముగ్గురు కలిసి పోటీ చేస్తారు. అంటే రేవంత్ రెడ్డి ఏంటంటే నేను ఇస్తా అని చెప్తా, నువ్వు వద్దని చెప్పని చెప్పి అటు బీజేపీలోకి వేసిండు. నేను ఇస్తా అనుకున్నా కానీ బీజేపీ వాళ్ళు వద్దంటున్నా చెప్పి మళ్ళీ ఆపేస్తారు. ఇలా మైనార్టీలు మళ్ళీ మోసం చేస్తారు. మమ్మల్ని బీసీలు మోసం చేసిన మమ్మల్ని నలభై శాతం ఇస్తా అని చెప్పుడు, జీవో ఇచ్చుడు, కోర్టుకు పోయి ఆపించడు, ఇవన్నీ చేసేవరకు ఏమవుతుందంటే ప్రజలలో చులకనైపోతుండ్రు. ఇప్పటికే నమ్మే పరిస్థితి లేదు. మైనార్టీ ఓట్లు నువ్వు అజారుద్దీన్కి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇయ్యి, ఇంకా ఇంకా మిగిలిన మూడు మంత్రులంగా ముస్లిం మైనార్టీకి ఇచ్చిన ఒక్క ముస్లిం ఓటు మీ పార్టీ కొట్టేసే పరిస్థితి లేదు ఇక్కడ.